నమస్తే రైతన్న, ఇక్కడ కనపడుతున్న రైతులు వి సోమలగూడెం, నందవరం మండలం, ఎమ్నూరు తాలూకా, కర్నూలు జిల్లా వాళ్ళు పంటలు పండించి గిట్టుబాటు ధర లేక వలసలు పోయి ప్రకాశం జిల్లాలో పని చేస్తూ అన్నవాళ్ళు చాలా కష్టపడుతున్నారు. చూడండి రైతన్నలారా, రైతన్న ఎక్కడున్నా పనికి ఏ స్వార్థం లేకుండా రైతు పని అంటే అలా చేస్తాడు. స్వార్థం అంటూ ఉండదన్న రైతుకి. అన్నా ఎక్కడున్నా మీరు జాగ్రత్తగా పని చేసుకొని తిరిగి ఇంటికి రావాలని ఆశిస్తున్నా మీ పెరుగు నాగరాజు. ఈ వీడియోను ఎలాగైనా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం మన కొణిదెల పవన్ కుమార్ పవన్ కళ్యాణ్ గారికి చేరేలా షేర్ చేయండి ఆశిస్తున్నాను. రైతులకు గిట్టుబాటు ధర అంటూ ఇవ్వాలని, గత ప్రభుత్వం ఇచ్చినట్టు ఈ ప్రభుత్వం ఇవ్వలేదని వాళ్ళు ఆబోతున్నారు. ఒక్కసారి ఈ ఆందోళన గురించి అందరికీ షేర్ చేయండి అన్న రైతన్నలారా, తప్పక షేర్ చేయండి. ఈ రైతన్నలు చేసే పనిని ఆనందంగా చూస్తూ అన్న సంతోషంగా వాళ్ళది ఏ ఊరు, ఎక్కడ, ఎటు వచ్చారని అడుగుతూ ఉన్న అన్న అంబడి శ్రీనివాసరావు గారు మా రైతు సోదరుడు. వాళ్ళని ఖుషిగా ఖుషి ఖుషిగా ఆనందపరుస్తూ పనంటూ ఏదో అలుపు లేకుండా నవ్విస్తూ ఉంటాడు అన్న. నమస్తే అంబడి రాంబాబు, అంబడి శ్రీనివాస్ అన్న గారు, రైతు బిడ్డ. అక్కడ కనపడే రైతన్నలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇప్పుడు చెప్పు,
నందవరం మండలం, ఎమ్నూరు తాలూకా, కర్నూలు జిల్లా.
పెద్దగా చెప్పాలా మళ్ళీ? ఏదేది పెద్దగా చెప్పు.
టి సోమలగూడూరు, నందవరం మండలం, ఎమ్నూరు తాలూకా,
కర్నూలు జిల్లా, ప్రకాశం జిల్లాకు వచ్చాం.
గ్రా ప్రకాశం జిల్లా. మిరపకాయలు కోస్తారు, శనగ బీగుతారు, శనగ మిషన్ వేస్తారు, మిషన్ వేస్తారు. కర్నూలు వాళ్ళకి చమత్కారం ఎక్కువే. పెరుగు నాగరాజు ఛానల్ అందరు చూడాలని చెప్పు. పెరుగు నాగరాజు ఛానల్ అందరు చూడండి.
పెరుగు నాగరాజ్ ఛానల్ అందరూ చూడండి, లైక్ షేర్ చేయండి.
పెరుగు పెరుగు నాగరాజు యూట్యూబ్ పెరుగు నాగరాజు ఛానల్ అందరు చూడండి, లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
<laughs> Okay okay.